మిత్రులారా, నేను ఒక 2 సంవత్సరాల క్రితం ముంబైకి వచ్చినప్పుడు ఇక్కడ విజిట్ చేసి చాలా ఉద్వేగానికి గురయ్యాను. ఎన్నో బాధలు, అవమానాలు, సమాజమంతా విభజించబడుతూ ఉన్న కాలంలో అనిపించింది నాకు, బాబాసాహెబ్ని అందరి దగ్గరికి చేరవేయాలంటే మనం ఆయన గురించి వేదికల మీద ప్రసంగాలు ఇస్తే సరిపోదు, వ్యాసాలు రాస్తే సరిపోదు, యూట్యూబ్ వీడియోలు చేస్తే సరిపోదు, ఎవరి ఇంట్లో వాళ్ళుండి చూస్తే సరిపోదు, వాళ్ళ వాళ్ళ ఇండ్లలో నుంచి వాళ్ళ కాలు బయట పెట్టాలి. ఆ బయట పెట్టిన పాదాలు ఆయన ఆశయాల వైపు అడుగులు వేయాలనే ఆశయంతో ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ తర్వాత 15 రోజులకు వచ్చి ఇక్కడ బొంబాయిలో మన రాష్ట్ర కమిటీ వేశాను. ముత్యాల రవీందర్ అన్న అధ్యక్షుడిగా ఉన్నాడు. అలాగే రాంప్రసాద్ అన్న ప్రధాన సలహాదారుగా ఒక పెద్ద కమిటీ వేశాను 50-60 మందితో. మధ్యలో ఒకరోజు ఒక్కడే వర్క్షాప్ నిర్వహించాను. తర్వాత 3 నెలల క్రితం నేను వచ్చి మహాసభలు ఇక్కడ నిర్వహించాలని అందరినీ కలిశాను, ఏర్పాట్లు చేశాను. ఆ మహాసభల్ని ఒక స్ఫూర్తి యాత్రగా మార్చాలనుకున్నాను. నిజానికి ఈ కార్యక్రమం పూణేలో మొదలవ్వాలి, పూలే ఇంటి దగ్గర. కానీ మనం ప్రయాణించే ప్రయాణంలో హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఇక్కడికే ఉదయం 4-5 గంటలకి 8 గంటలకు చేరుకుంటున్నాము. పూణేలో అర్ధరాత్రి వస్తుంది మన ట్రైను. అందువల్ల ముందు ఇక్కడికే రీచ్ అవ్వాలని, వెళ్ళేప్పుడే పూణే నుంచి డిస్పాచ్ అవ్వాలనేది ఒక ఆలోచన చేశాము. నిజంగా ఎంతోమందికి బాబాసాహెబ్ అంబేద్కర్ సమాధి చూడాలనే కోరిక ఉంటుంది. మాతా రమాబాయి సమాధి చూసి అక్కడ ఒక పువ్వు పెట్టాలని ఉంటుంది, ఒక నిమిషం అక్కడ మౌనం పాటించాలని ఉంటుంది. ఆ కోరికను ఎంతోమందికి ఉంటుంది. కానీ సరి అయిన స్నేహితులు లేక, సేమ్ ఆలోచనతో ఉన్న మంచి మిత్రులు లేక, చేతిలో డబ్బు ఉన్నా, ఇంట్లో కారు ఉన్నా, అప్పుడప్పుడు వారం 10 రోజులు సెలవులు ఉన్నా మంచి టీం లేక చాలామంది తర్వాత తర్వాత అని వాయిదా వేస్తూ ఉంటారు. సో అవకాశాన్ని మనం కల్పించాలని ఒక ఆలోచన చేశాము. ఆ ఆలోచనకు స్థానిక మహారాష్ట్ర అధ్యక్షుడు ముత్యాల రవీంద్రన్న సెలవు పెట్టుకొని మనతో ఉండడం, రాంప్రసాద్ అన్న సమయం కేటాయించడం, ఇక్కడ రాష్ట్ర కమిటీ అందుబాటులో ఉండడం, అలాగే Borabanda team, youth committee, Achyut Sandeep team అంతా బాగా హార్డ్ వర్క్ చేయడంతో మీ అందరికీ మనం ఇది విజిట్ చేసే అవకాశం వచ్చింది. నిజం చెప్పాలంటే మన దగ్గర చాలా డబ్బులు ఉంటాయి, చాలా సమయం కూడా ఉంటుంది, కానీ ఏదో ఒక మోటివేషన్ కావాలా, ఏదో ఒక ఇన్స్పిరేషన్ కావాలా, ఏదో ఒక ఒక మూవ్ ఫార్వర్డ్ జరగడానికి ఒక బలమైన కారణం కావాల. ఆ కారణంని MNS ఇచ్చిందని మేము భావిస్తున్నాము. మరి ఇందాక మీరు రాజగృహ చూశారు, చాలా ఆనందంగా ఫీల్ అయి ఉంటారు. ఇది ఆయన సమాధి. నిజానికి ఆయన చనిపోయాక ఆయన శవాన్ని ఇక్కడికి తీసుకురావడానికి ప్రభుత్వం సహకరించలేదు. ఆయన అప్పటికే నెహ్రూ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి, మీరే మనుషులరా, ఆడవాళ్ళకి సమానత్వం ఇవ్వకపోతే మీరెందుకు, హిందూ కోడ్ బిల్లును మీరు ఆమోదించినప్పుడు నేను ఈడ ఉండేందుకు, న్యాయ వ్యవస్థకే న్యాయం చేయలేనప్పుడు నేను న్యాయశాఖ మంత్రిని ఎట్లా అవుతా అని రిజైన్ చేసి ఆయన ముఖం మీద పడేసి వచ్చాడు. అప్పుడు ఆయన మామూలు వ్యక్తే అన్నమాట. ఆ సందర్భంలో మరి 1956లో డిసెంబర్ 6వ తేదీన ఆయన చనిపోవడం, ఆ రత్తుకి చెప్పాడు రాస్తూ రాస్తూ. ఆయన ప్రాణాలు వదిలిపోయిన తర్వాత ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం వహించింది. కానీ మన అంబేద్కర్ వాదాలు తలా కొంత డొనేషన్ వేసుకొని మరి అక్కడి నుంచి ఇక్కడికి ఆయన బాడీని రప్పించారు. ఆ రోజులో ఎలాంటి సౌకర్యాలు లేవు, వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్ లేదు, ఇప్పుడున్న ఛానళ్ళు యూట్యూబ్లు లేవు, ప్రెస్ అండ్ మీడియా కూడా లేదు. అప్పుడు రేడియో సమాచారము కొద్దిమంది ధనవంతులకే పత్రికల ముద్రణ వచ్చేది. సో అది ఆయన ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికే ఒక 10-15 లక్షల మంది నడుచుకుంటూ ఇక్కడికి వచ్చారు. తిండి తికానా గురించి మర్చిపోయి నా జాతి వీరుడు బాబాసాహెబు కన్ను మూశాడు, ఆయన అంతిమయాత్రలో పాల్గొనడం నా కర్తవ్యం అని చెప్పి లక్షలాది మంది దారి పొడుగుతా ఏది దొరికితే అది తినుకుంటూ వచ్చారు. వచ్చి ఇక్కడ ఈ మహారాష్ట్రాని దిగ్బంధం చేసిరు మిత్రులారా. అది తెలుసుకొని నెహ్రూ హుటాహుటిన విమానంలో వచ్చి నివాళులర్పించాల్సి వచ్చింది. ఇప్పుడు మీరు చూసిన రాజగృహలో బెడ్ ఉంది కదా, ఆయన అక్కడ పడుకోబెట్టారు. ఈ ముంబై చుట్టూతా ఆయన త్యాగం ఉంటుంది. ఇక్కడ లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఉన్నారు. ఇక్కడ ఆయన మన స్వాతంత్రానికి ముందే ఒక పార్టీ పెట్టి దాని నుంచి ప్రతినిధులను గెలిపించుకొని ముంబై ప్రావిన్సీలో తన గొంతు వినిపించాడు. బాబాసాహెబే లేకపోతే ఈరోజు ఆడవాళ్ళు చదివేవాళ్ళు కాదు, మనమందరం ఓట్లు వేయకపోదుము. మనకు ఓట్లే లేకపోతే మనల్ని మనుషులు లెక్క కూడా ఎవరు చూడకపోవు. అంతేకాకుండా చట్టం ముందు అందరూ సమానం అనే ఒక్క పదం వల్ల మనం బతికి ఉంటాను. అదే సమానత్వం లేకపోతే సనాతన ధర్మం పేరుతో నువ్వు కాళ్ళు కడగడమే నీ సనాతన ధర్మం నీకు ఇచ్చిన కేటాయింపు. శవాలను తీయడము, డప్పు కొట్టడము, బొందలు తవ్వడము, చనిపోయిన జంతువులను తీయడము, వాటి చర్మాన్ని శుద్ధి చేయడము, మన బతుకులు ఎవరి కులానికి కేటాయించిన పని వాళ్ళే చేయాల్సి వచ్చేది. వాటన్నిటిని రద్దు చేస్తూ అస్పృశ్యత, అంటరానితనాన్ని రద్దు చేస్తూ చట్టం చేశాడు. అలాగే చట్టం ముందు అందరూ సమానమే, ఒకటే ఓటు ఒకటే విలువ అన్నాడు. దానికంటే ముందే ఆయన మనకి, అరే ఇక్కడున్న జిత్తుల మారి బీసీ కులాలు, జిత్తుల మారి ఓసీ కులాలు వాళ్ళ చెప్పుల కింద ఉండేటోనే ఎస్సీ తరఫున నిలబెట్టి ఎమ్మెల్యే, ఎంపీ గెలిపించుకుంటారు. కాబట్టి ఎస్సీల లీడర్ని ఎస్సీలు మాత్రమే ఓటేసి గెలుపొందించుకోవాలి. అప్పుడే ఎస్సీల కోసం పనిచేసేటోడు ఎవడో, ఉద్యమాలు చేసేటోడు ఎవడో వానికి ఓటేస్తారు. ఈ బీసీలు ఓసీలకు కూడా ఓటేసే అవకాశం ఇస్తే వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నోనికే ఓటేపిస్తారు. కాబట్టి దళితులకి రెండు ఓట్లు ఇవ్వాలి. ఒకటి జనరల్ పీపుల్కి ఓటేయడానికి, రెండోది కేవలం దళితుడికి మాత్రమే ఓటేయడానికి. దళితుల లీడర్ని దళితులు మాత్రమే నిర్ణయించాలని బాబాసాహెబ్ పోరాడి వచ్చాడు. అది కాస్త పూనాలో ఎరవాడ జైల్లో ఆమరణ నిరాహార దీక్ష చేసి గాంధీ దాన్ని ఎల్లగొట్టాడు. ఈరోజు ఉదాహరణకి ఒక నాగర్ కర్నూలు జిల్లా ఉందనుకో, అది ఎస్సీ నియోజకవర్గం. అక్కడ ఒక ఎస్సీ ఎంపీ నిలబడతాడు. కానీ ఓటు ఆడున్న అన్ని దాదాపు 6 లక్షల మంది ఓట్లు వేయాలి. 6 లక్షల్లో 1 లక్ష, 2 లక్షలే ఎస్సీలు ఉంటారు. మిగతా 4 లక్షల వాళ్ళు ఎవడైతే బీసీలకి, ఓసీలకి లేదా రాజకీయ పార్టీకి తొత్తుగా ఉంటారో వానికే టికెట్ ఇస్తారు, వాడినే గెలిపించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మొత్తం భారతదేశంలో దాదాపు 90 మంది పైచిలుకు ఎస్సీ ఎంపీలు ఉన్నప్పటికీ వాళ్ళు ఎస్సీలకు సంబంధించిన సమస్యలు మాట్లాడకపోవడానికి కారణము వాళ్ళందరూ బీజేపీ టికెట్ ఇస్తే గెలిచిన వాళ్ళు లేదా కాంగ్రెస్ టికెట్ ఇస్తే గెలిచిన వాళ్ళు, వాళ్ళు చెప్పినట్టు వింటారు. కాబట్టి బాబాసాహెబ్ చెప్పిన రెండోట్ల విధానము అనేది ఎంత ముందు చూపుతో ఆలోచించిండో ఒకసారి ఆలోచించండి మిత్రులారా. కేవలం ఎస్సీల ఓట్లతోనే ఎస్సీ ఎమ్మెల్యే గెలిస్తే అప్పుడు సచ్చుకుంటా ఎస్సీలకు ఎవడైతే పనిచేస్తారో వానికే ఓటేస్తారు కదా. ఇప్పుడు అందరు కలిపి ఎన్నుకోవాలనేసరికి అందరు ఎవరిని ఎన్నుకుంటారు? పార్టీల తొత్తులనే ఎన్నుకుంటారు కదా. ఆ మోసం జరిగింది మిత్రులారా. అందుకే బాబాసాహెబ్ రైటింగ్స్ చదివితే, అందుకే ఆయన అంటాడు, నా వారసులు నా కొడుకులు కాదు, నా మనుమలు కాదు, నా వారసులు నేను స్థాపించిన సంఘాలే నా వారసులు, నేను రాసిన అక్షరాలే మీకు సందేశము, నా కొడుకులు నా బిడ్డలు మీకు నాయకులు కారు అని ప్రకటించిండు. కాబట్టి వారసత్వం అనేది పోరాటంలో నుంచి, త్యాగంలో నుంచి వస్తుంది. మీకు పుట్టిన కొడుకు మీ ఆస్తులకు వారసుడు అవుతాడేమో, మీ ఐడియాలజీకి వారసుడు కాదు. కాబట్టి మన భావాలకి, మన ఆలోచనలకి, మన చైతన్యాన్ని, ఇప్పుడు బాబాసాహెబ్ నిజమైన వారసుడు కాన్షీరామే అవుతాడు, ఎవ్వడన్నా కాదన్నా. ఒకవేళ ప్రజల్లో పోరాటం చేస్తే విశారదన్ అవుతాడు. ఇప్పుడు 100కి 100% పెరియార్ కొడుకు ఉండొచ్చు. ఆ ఐడియాలజీ తీసుకుపోవడానికి పెరియార్ కొడుకు పనిచేయనప్పుడు అక్కడ ఉన్నటువంటి కరుణానిధినే వారసుడు అనుకున్నారు. ఈరోజు ఆ ఐడియాలజీతో ఎవరు పనిచేస్తారో వాళ్ళే వారసులు అవుతారు. సో ఫ్రెండ్స్, యాక్చువల్లీ బాబాసాహెబ్ గురించి మనం ఆడికి పోయినాక ఏసీ హాల్ వేసుకొని మంచిగా మాట్లాడుకుందాం, ఓకేనా? చాలా విషయాలు చెప్పుకుందాం. నిజానికైతే ఇక్కడ మన వాళ్ళు వచ్చాక జై భీమ్ అంటూ ఉంటే ఆ ఎస్ఎస్డి సోదరుడు ఆగమాగం వచ్చి ఏదో ఏదో షో చేసిండు. ఆ తర్వాత ఆయన ఎస్ఎస్డియే కాదట, ఆయన స్టాపింగ్ ఇక్కడ మూల మీద షాప్ పెట్టుకున్నాడు. ఆయన వచ్చి ఏదేదో క్లాస్ పీకుతున్నాడు నాకు. నాకేమో సగం అర్థమైతలేదు మరాఠీ, వీళ్ళు హిందీ అయితే నాకు అర్థమయ్యేది. ఆ ఎస్ఎస్డి వాడు వచ్చి "చల్ హట్, ఇధర్ సే నికాల్, హట్ రే" అన్నాడు. నాకు ఎక్కడో కాలింది, ఏంది ఇక్కడికి వచ్చేది, బాబాసాహెబ్ను పల్లెలకి ప్రజల దగ్గర తీసుకుపోతే చాలని చెప్పి నేను వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ మన పోలీస్ సీనన్న ఉండి మనం వచ్చింది బాబాసాహెబ్ కోసం, ఈ అవలేగాంతో లొల్లి కాదని చెప్తే మళ్ళీ వెళ్ళడం జరిగింది. నేనైతే ఇప్పటికీ నా భార్యా పిల్లలతో 10 సార్లు వచ్చాను. వచ్చిన ప్రతిసారి ఒక పుస్తకం చదివి వస్తాను. ఆ విషయాలన్నీ మా పిల్లలకు బోధిస్తూ ఉంటాను, బోధిస్తూ ఉంటాను. మనం మన పిల్లలకి చాలా చూపియాలి, నేర్పియాలి. ఏదేమైనా వాళ్ళకి మన పవర్ తెలియదు. వాళ్ళు ఏదో అల్లరి మనుషులం అనుకున్నారు. జనాలు లేకపోతే నీకేముండి ఏం లాభం? నిజమా కాదా? నిజమా కాదా? ఈ అందరు నిలబెట్టుకొని వాళ్ళు తుడుచుకొని ఆ విగ్రహానికి ధూపం పెట్టుకుంటారా? ఉపయోగం లేదు కదా. ఆ బంతీజీలు వచ్చి బట్టలు వేసుకొని 24 గంటలు ఇలా కూర్చుని బుద్ధుని గురించి ధ్యానం చేస్తే మొత్తం సమాజం మారుద్దా? వీళ్ళకును అయ్యగారులు దేవునికి పూజ చేయడానికి తేడా ఏముంది? సమాజంలోకి పోవాలి, జ్ఞానం పంచాలి, సమస్యలు వచ్చినప్పుడు పోరాడాలి కదా. లేకపోతే విజ్ఞానాన్ని పంచుతూ పంచుతూ పోవాలి కదా. అశోకుడు లాంటోడే తన బిడ్డ సంఘమిత్రని, కొడుకు మహేంద్రుడిని ఒక రాజు చక్రవర్తి కొడుకులనే ఈ ఆలోచన ప్రచారం కోసం పంపించిండు. ఒకళ్ళని శ్రీలంకకు పంపించిండు, ఒకళ్ళని బర్మా మయన్మార్కు పంపించిండు. వీళ్ళేమో అట్నే చేస్తారు. సరే, వీళ్ళతో మనకేం లేదు, కానీ ఏం లేదు, మనం తిరగబడకపోతే, పోరాడకపోతే, గట్టిగా మాట్లాడకపోతే ప్రతి ఒడే జర్రా అంటారు. ఇలా ఇప్పుడు భూమిగారి చంద్రశేఖర్ అక్కడ నించుని ఫోటో దిగుతుంటే 10 సార్లు విజిల్ ఊదిండాడు. అరే నువ్వు గీడ ఎందుకు వచ్చి ఫోటో దిగుతున్నావు? నీ కుటుంబంతో దాదాపు 15,000 ఖర్చు పెట్టుకొని ఈ 6 రోజులు 10,000 సంపాదించేది ఇడిచిపెట్టుకొని ఇక్కడికి వచ్చినావా లేదా? వాడి విజిల్ కోసం ఈ చాటు చాటుగా ఫోటో దిగాలనా? అదే గా గుడికాడికి పోతే నీ అల్లరి చేసుకుని డాన్స్ చేయమంటాడు. మళ్ళీ తిరిగి పునర్దర్శన ప్రాప్తిరస్తు అని కూడా అంటాడు వాడు. ఈడనేమో మళ్ళీ రాకుండా. సో అందరం ఒక నిమిషం మాతా రమాబాయికి, బాబాసాహెబ్ అంబేద్కర్కి, ఆయన దారిలో నడుస్తూ అమరులైన వాళ్ళందరికీ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి ఒక నిమిషం మౌనం పాటించి గ్రూప్ ఫోటో దిగి ఆ మాతా రమాబాయి కాడ ఒకసారి ఆ సముద్రం చూసి శివాజీ పార్క్లో కాసేపు ఫోటోలు సెల్ఫీలు దిగి మనం భోజనం కాడికి వెళ్ళిపోదాం. మీకు తెలుసో లేదో, రాజగృహ నుంచి ఇడికి 2 కిలోమీటర్ కంటే తక్కువ ఉంటుంది. నడుచుకుంటూ వస్తే 15 నిమిషాలు, ఆటోలో బస్సులో వస్తే 20 నిమిషాలు. కరెక్టే నేను అన్నది?
ఆటోలో వచ్చి 20 నిమిషాలు అయింది. ఆటోలో వచ్చి మేము
20 నిమిషాలు, నడుచుకుంటూ వస్తే 15 నిమిషాలు. ఎందుకంటే రేపు దాదర్ ఎక్కి దిగుతారు మీరు మనుషులు, బండి ఏమో ముందుకెళ్ళి యూటర్న్ తీసుకొని వస్తుంది. అది విషయం. ఓకేనా ఫ్రెండ్స్? స్లోగా జై భీమ్.
జై ఇన్సాన్.
జై హింద్ సార్. మాతా రమాబాయిది రేపు సాయంత్రం చూస్తాం మనం. మౌనం పాటిద్దామా? ఎవరో ఒక స్లోగన్ ఇచ్చి. సో ఇక్కడ ఎవరెవరైతే మహిళలు వచ్చారో వాళ్ళకి నేను ఒక 20-30 చిన్న చిన్న ఫోటోలు తెచ్చాను. పెద్ద ఫోటోలు అక్కడ ఇస్తాము. ఇక్కడ మీకు ఇట్లా కనిపించేలా గిఫ్ట్ ఇద్దామనుకుంటున్నా. మా ఆడపడుచులందరూ, చిన్నపిల్లలు గారు, ఆడపడుచులందరూ లైన్గా ఉండండి దయచేసి. ఏ స్మాల్ గిఫ్ట్, ఎందుకంటే మీ ఫోన్ వెనుక పెట్టుకోవడానికో, మీ ఇంట్లో దేవుని ఫోటోలు ఉంటాయిగా, ఆడ అతికేదానికి. ఓకేనా? చలో చలో అనా, మౌనం పాటిద్దామా?
అన్న మౌనం పాటి
పాటిద్దామా? ఓకే, అందరూ ఒకసారి సైలెంట్గా ఉండాలి. సైలెన్స్, సైలెన్స్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్కు
జోహార్.
స్టార్ట్.
స్టార్ట్.
వృధా కాదు మీ త్యాగం, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. సో అందరూ అది ఒకసారి స్మారక్ చూసి, ఇక్కడ ఇదంతా కనిపించేటట్టు ఫోటోలు సెల్ఫీ దిగి, అక్కడ ఆ స్తంభం ఫోటో దిగి, సముద్రం కాసేపు బీచ్లో కూడా అటు ఇటు నడిచి ఫోటోలు దిగి, ఆ శివాజీ పార్క్ లోపలికి వచ్చి కూర్చుందాం.
శివాజీ పార్క్.
ఆ నుంచి వెళ్ళి మనం వెళ్ళిపోదాం. ఓకేనా? సో.